నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి నిజంగా ఇంతవరకు కూడా ఎవరూ చెప్పి ఉండరండి. చాలా శక్తివంతమైన ఒక పరిహారం. ఇలా గనక మనం చేస్తే గనక అండి నిజంగా డబ్బు పరంగా ఎలాంటి సమస్య అనేది లేకుండా అద్భుతం అనేది మన ఇంట్లో జరుగుతుందండి. ఇంకా ఆ పరిహారం అనేది ఏంటి, ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉన్నాం డబ్బు పరంగా. అంటే ఆర్థిక ఇబ్బందులు పెరగాలని కానీ, లేదంటే కనుక మన చేతుల్లో ఒక పైసా కూడా మిగలటం లేదని, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయని మనం అనుకుంటూ ఉంటామండి. కానీ ఎంత ఖర్చున్నా కూడా మనకి ఆదాయం అనేది కూడా వస్తూ ఉంటే మన ఖర్చు అనేది పెద్దగా తెలియదు. అందువల్ల డబ్బుని మనం ఆకర్షించుకోవడం కోసం మనం ఎన్నో రకాల పరిహారాలు మట్టుకే కాకుండా ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం అనేదండి నిజంగా ఇంతవరకు కూడా మన ఛానల్లో కూడా మనం చేయలేదండి. చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇలా గనక మనం చేస్తే రోజు కూడా అండి పడుకునే ముందు మనం చేస్తే కనుక నిజంగా అద్భుతం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ పరిహారం చేసిన తర్వాత మనకే తెలుస్తుంది ఇందులో ఇంత పెద్ద రహస్యం ఉందా అని. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఇది ఒక్క నెల రోజుల పాటు అండి, అంటే రోజు కూడా మనం చేసుకోవచ్చు. చాలా ఈజీ అయిన పరిహారం అండి. మనం పూజలు చేయవసరం లేదు, మంత్రాలు చదవాల్సిన అవసరం లేదు. మనం చేయవలసింది ఏంటి అని అంటే పడుకునే ముందు ఒక పాజిటివ్ అయిన ఒక థింకింగ్ అనేది మన మైండ్లో ఉండాలి. నేను రోజు కూడా డబ్బు సంపాదించగలుగుతున్నాను, నా ఆదాయం అనేది పెరుగుతుంది, నాకు ఎలాంటి కష్టం అనేది లేదు అని చెప్పి ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటామో అలాంటి ఒక పాజిటివ్ అయిన వైబ్రేషన్స్ అనేవి మనకు దొరుకుతాయని చెప్పి మన పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారండి. అది అక్షరాలు నిజమండి. అలాంటి ఒక పాజిటివ్ అయిన మైండ్తో ఇప్పుడు చేసే ఈ పరిహారం చేయాలండి. ఏంటి అని అంటే రాత్రి చక్కగా భోజనం అంతా చేసేసిన తర్వాత నిద్రలోకి వెళ్ళడానికి ముందుగా మనం ఏం చేయాలంటే రోజు కూడా ఒక్కొక్క యాలక్కాయ అండి, మన ఇంట్లో ఒక యాలకలు ఉంటాయి కదా, అందులో ఒక యాలక్క తీసుకోవాలండి. ఆ యాలకని తీసుకునే ముందు మన ఇంట్లో కనుక రోజ్ వాటర్ అంటే పన్నీర్ ఉంటుంది కదా, ఆ రోజ్ వాటర్లో డిప్ చేసి ఆ దిండు కిందండి, అంటే పిల్లో కవర్లో, పిల్లో కవర్ ఉంటుంది దిండుకి, మన పిల్లో కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ లోపల ఈ యాలకని పెట్టాలండి. నిజంగా అంటే ఎందుకోసం ఈ యాలక్కాయతో ఈ పరిహారం, పన్నీరు ప్లస్ యాలకతో ఈ పరిహారం చేస్తున్నాము అని అంటే డబ్బుని ఆకర్షించుకోగలిగే శక్తి అనేది దీనికి ఉంటుందండి. ఎందువల్లంటే మన నైట్లో నిజంగా ఒక పాజిటివ్ అయిన మైండ్తో నిజంగా పూజలు పరిహారాలు మట్టుకే కాకుండా ఇలాంటి పరిహారాలు కూడా మనకి చాలా బాగా పనిచేస్తాయండి. రోజు కూడా రెగ్యులర్గా మీరు ఒక్కొక్క యాలక్కని మీరు నిజంగా ఒక పన్నీరుని తీసుకొని అందులో డిప్ చేసి, అంటే ముంచి ఒక యాలకని పన్నీర్లో ముంచేసి ఆ యాలకని మీ దిండు కింద పెట్టుకోవాలండి. మీరు ఇంకా రాయాలి, మంత్రాలు చదవాలనో లేదంటే ఒక పేపర్ మీద రాసుకోవాలని అవసరం అనేది లేదు. ఇంకా రాత్రిపూట పెట్టిన ఈ యాలకని తీసేసి తెల్లవారుజామున ఏదైనా చెట్లలో పడేసేయండి. రాత్రంతా కూడా మీ దిండు కింద ఉంచుకోండి. రోజు కూడా ఇలాగ మర్చిపోకుండా మీరు ఒకవేళ పీరియడ్స్లో ఉన్నామక్క మేము అని అనుకున్నామనుకోండి, ఆ టైంలో మటుకు వదిలేసేయండి. వదిలేసి ఆ తర్వాత కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా మీరు పీరియడ్స్లో తప్ప మిగతా రోజుల్లో అన్ని రోజుల్లో మీరు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఒక నెల రోజుల పాటు వరుసగా చేస్తూ వస్తే కనుక మీకే దీని రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. నిజంగా అక్క మేము ఒక 1 వీక్ చేసామక్క, మాకు మంచి రిజల్ట్ కనిపించింది అని. మనం ఈ పరిహారం కంటే మన మైండ్లో ఫిక్స్ చేసుకున్న ఒక విషయానికి చాలా శక్తి ఎక్కువ అండి. ఆ శక్తితో పాటు ఇలా కూడా ఈ యాలక్కాయతో చేసే ఈ పరిహారం అనేది మీ అందరికీ తెలుసు. లక్ష్మీ కటాక్షం పెంపొందించడం కోసమే యాలకని మనం ఉపయోగిస్తాం. అది కూడా వచ్చేసి ఇలాగ పన్నీర్లో ముంచి చేసే ఈ యాలకకి చాలా శక్తి ఎక్కువ అండి. అది కూడా పిల్లో కవర్ లోపల పెట్టేసేయాలండి. అంటే ఒక పేపర్లో చుట్టాల్సిన అవసరం లేదు, అలాగే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. అది ఎవరు చేయాలి అని అంటే కనుక ఇంట్లో ఎవరైతే మనీ సంపాదిస్తున్నారో, లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే, వాళ్ళు ఇద్దరు కూడా, ఇద్దరు జెంట్స్ లేడీస్ ఇద్దరు సంపాదిస్తున్నారు అనుకోండి, ఇద్దరు కూడా ఒక్కొక్క యాలకని రోజు కూడా పెట్టుకోండి. ఒకవేళ అక్క ఈరోజు తీయటం మర్చిపోయాను నేను అని అనుకున్నప్పుడు ఆ రోజు పర్వాలేదు, తర్వాత రోజైనా సరే ఆ యాలక్కాయని తీసేసి మళ్ళీ మార్చి పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా అండి ఒక 1 వీక్లోనే రిజల్ట్ కనిపిస్తుంది. ఆ తర్వాత మీరు అస్సలు వదలనే వదలరండి. చాలా మంచి ఒక పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అండి ఇది. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది అద్భుతం ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.